ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో గుజరాతీ, రాజస్థానీలు నిర్వహిస్తున్న దాండియా ఆటపాటల వేడుకలు నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇందులో చిన్నారుల దాండియా నృత్యాలు సైతం ఆకట్టుకుంటున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని రాజస్థానీ, గుజరాతీ కుటుంబాలు దేవీ నవరాత్రుల సందర్భంగా 9 రోజుల పాటు దాండియా నృత్యాలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు మొదలయ్యే దాండియా నృత్యాలు అర్ధరాత్రి వరకు కొనసాగుతాయి. ముఖ్యంగా రాజస్థానీ, గుజరాతీ, మార్వాడి మహిళలు, యువతీ యువకులు, చిన్నారులు ఇలా వయసుతో తారతమ్యం లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి నృత్యాలు చేస్తూ అమ్మవారిని కొలుస్తుంటారు. ఈ నృత్యాలు 2 రకాలుగా ఉంటాయని, ఇందులో మొదటిది రాజు నృత్యం కాగా రెండవది గర్భా నృత్యంగా పిలుస్తారని నిర్వాహకులు చెబుతున్నారు. ఇంటిల్లిపాది బంధువులు, స్నేహితులతో కలిసి ఒకే వేదికపై 9 రోజుల పాటు గడపడం గొప్ప అనుభూతిగా ఉంటుందని, సాంప్రదాయంగా వస్తున్న తమ సంస్కృతిని పరిరక్షించుకునేందుకు దోహదపడుతుందని నిర్వాహకులు చెబుతున్నారు. మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి పట్టణంలో గత దశాబ్దాలుగా దాండియా నృత్యాలు చేస్తూ నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని గుజరాతీ సమాజ్లో గత 7 దశాబ్దాలుగా నవరాత్రుల్లో దాండియా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని నిర్వాహకులు అంటున్నారు. మొత్తంగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా దాండియా నృత్యాలు నవరాత్రి ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
ఈ నవరాత్ర మేము కలిసి మెలిసి అందరు కలిసి ఇక్కడ కోలల ఆట లెక్క ఆడుకుంటాం. ఇక్కడ మేము దీని ప్రతి ఇంట్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ ఆడుకుంటారు. 9 రోజులు నడుస్తాయి. 9 రోజుల వరకు మేము కలిసి డైలీ రాత్రి వస్తాం. డైలీ రాత్రి ఈ టైంకి వచ్చి అందరూ కలుస్తాం. ప్రతి ఒక్కరు ఇంట్లోకి వెళ్ళి వస్తారు. 100 ఇల్లు ఉన్నది ఆదిలాబాద్.
గుజరాతీ సంస్కృతి ప్రకారము ప్రతి సంవత్సరం ఇక్కడ శారదీయ నవరాత్రుల్లో మొదటి రోజు ఘటస్థాపన చేసి ఇట్లా భజన పాడుకుంటూ దాండియా మేము చేస్తాము. ఆరతి, పూజ అది మొత్తము చివరికి చేసి ఇంటికి వెళ్తాము. ఇలా 9 రోజులు మేము దేవి భజన స్తుతి చేసి 9 రోజులు చేస్తాము. 9వ రోజు ఘటస్థాపన చేసిన ఘటస్థాపన దాన్ని విసర్జన చేస్తాం.